తాజాగా ఇక్కడికి hydra అధికారులు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి
వందకు వంద శాతం ముప్పై ఎకరాల శిఖము, తొంభై మూడు తొంభై నాలుగు ఎకరాలు చెరువే.
మీరు ఈ సమస్య సాల్వ్ అవ్వాలంటే సీఎం రేవంత్ రెడ్డి కానీ లేకపోతే hydra కమిషనర్ రంగనాథ్ కానీ,
ఇప్పుడు నిజంగా వాళ్ళకు hydra కి ఎన్ని పవర్స్ ఇచ్చిండ్రో ఇరిగేషన్ వాళ్ళకి అన్ని పవర్స్ మీరు ఇస్తే.
ఇప్పుడు ఈ కట్ట ఇట్లనే ఉంటే, ఈ ఇన్ఫ్లో ఇట్లనే వస్తే భవిష్యత్ తరాలు కూడా. Hi viewers, welcome to Politikos Media. హైడ్రానా high drama అనే సిరీస్లో భాగంగా ప్రస్తుతం మనం hydra అప్డేట్స్కు సంబంధించి మనం Ameenpur Cheruvu పరిధిలో ఉన్నాము. అయితే తాజాగా ఇక్కడికి hydra అధికారులు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి సర్వే చేయడం జరిగింది. అంటే ఇక్కడ వస్తున్న ఫిర్యాదులు, ఇక్కడ ఉన్న భూమి పంచాయతీలు, గట్టి పంచాయతీలో భాగంగా ఇప్పుడు ఆ స్థలం ఏదైతే ఆ చెరువు ఉందో ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చినప్పుడు చెరువు, ఆ చెరువులో కూడా ప్రైవేట్ స్థలాలు ఉన్నాయి. ఆ ప్రైవేట్ స్థలాల్లో కూడా ఆ చెరువు నీళ్ళు వస్తున్నాయి. ముందు మనం ఆల్రెడీ దీని మీద మనం వీడియో చేయడం జరిగింది, దీని మీద స్పెషల్ స్టోరీ చేయడం జరిగింది. ఏదైతే Ameenpur Cheruvu మనకు కనబడుతుందో అది ఆ నాలుగు తుమ్ములు బ్లాక్ చేయడం వల్ల, తర్వాత చెరువు చెరువు మత్తడి దునికే ఏరియా, అలుగువారే ఏరియా కూడా అక్కడ బ్లాక్ చేయడం వల్ల, అక్కడ రోడ్డు వేయడం వల్ల, నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు పైకి లేపి రోడ్డు వేయడం వల్ల ఆ ముందు వాటర్ అనేది ఫ్లో లేకుండా, అవుట్ ఫ్లో లేకుండా మొత్తం ఇన్ఫ్లో ఉండడం వల్ల వెనక్కి బ్యాక్ వాటర్ పెరిగి ఇక్కడ మా ప్రైవేటు స్థలాలు, పట్టా స్థలాలు కూడా చెరువులోకి వెళ్ళి వాటికి డిమాండ్ లేకుండా అయిపోయింది. ఇక్కడ అమ్ముకుందామన్నా కొనేటోళ్ళు ఎవరు లేకుండా అయిపోయారు. మా అసెట్ వాల్యూ జీరో అయిపోయింది. మా పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి అని ఎవరైతే ఆ ఈ స్థలాల యజమానులు ఉంటారో వాళ్ళంతా Politikos Media ని సంప్రదించడంతో మనం దానిపైన వీడియో చేసి ఎక్స్క్లూజివ్ కవర్ స్టోరీ మనం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అందులో భాగంగా తాజాగా hydra అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి అసలు ఈ ఈ చెరువులో ఏవైతే ప్రైవేటు స్థలాలు ఉన్నాయో, పట్టా స్థలాలు ఉన్నాయో వాటి మీద ఆ దిశలో ఎవరైతే ఈ హద్దులు ఉంటాయో హద్దులకు సంబంధించి వాళ్ళు ఇవాళ సర్వే చేసుకుని పోయినారు. అయితే దానికి సంబంధించి మనతో ఇక్కడ మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు. hydra అధికారులు వాళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళకి ఏమైనా వచ్చే ముందు నోటీస్ ఇచ్చిరా, లేకపోతే డైరెక్ట్ వచ్చిర్రా, అంటే ఏమైనా కూల్ చేస్తాము తవ్వేస్తాము అన్న విధంగా వచ్చి ఏమైనా బుల్డోజర్లు తీసుకొని వచ్చిరా, ఏమన్నా ఎక్విప్మెంట్ సామాన్లు తీసుకొని వచ్చారా, లేదంటే కా క్యాజువల్గా వచ్చి ఇక్కడ వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళతో వీళ్ళకి నోటీస్ ఏమి ఇచ్చారు, వీళ్ళకి నెక్స్ట్ అప్డేట్స్ గురించి ఏమైనా చెప్పిందా లేదా అనేది మనం స్థానికులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
రామగౌడ్ అండి. అందరికీ నమస్కారాలు. ఇది one ninety three, one ninety four, three twenty survey number సంబంధించి ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో లేఅవుట్ జరగడం జరిగింది. అప్పుడు చెరువు ఇంత లేదు కాబట్టి అందరి ప్లాట్లు అక్కడ కనిపించేది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం Ameenpur Cheruvu దగ్గర ఉన్నాం కదా, దానికి సంబంధించి ఒక చరిత్ర, మీకు తెలిసిన చరిత్ర చెప్తారా?
యాక్చువల్లీ ఈ చెరువు మాత్రం తొంభై మూడు ఎకరాలే ఉంటుంది, శిఖం ముప్పై ఎకరాలు ఉండే. మా చిన్నతనంలో కూడా వాస్తవానికి ఎప్పుడైనా వర్షాకాలం కూడా ఒక వారం పది రోజుల కన్నా చెరువు ఎప్పుడు నిండుండేది కాదు. ఇప్పుడు వ్యవసాయం బాగా నడుస్తుండే కాబట్టి కింద నీళ్ళు వాడుకునేది ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో, అంటే జనరల్గా సెప్టెంబర్లో ఫుల్ అయిందంటే అక్టోబర్ నవంబర్ లోపునే చెరువు దాదాపు తగ్గిపోయేది. అప్పుడు ఇన్ని సమస్యలు లేవు. అప్పుడు నాలుగు వందల యాభై ఎకరాలు ఇప్పుడైతే చెరువు వాటర్ మింగేసి ఉన్నటువంటి అన్ని సర్వే నెంబర్లు పట్టా భూములే. దీనికి వందకు వంద శాతం ముప్పై ఎకరాల శిఖము, తొంభై మూడు తొంభై నాలుగు ఎకరాలు చెరువే. అంతకు మించి ఎటువంటి పరిస్థితులు ఇప్పుడు దురదృష్టమో, కాలం కలిసి రాకునో, బయోడైవర్సిటీ చేసిన పుణ్యానికో ఏ దానికో అప్పుడు ఆ మేడం తేజ్దీప్ కౌర్ గారు కానీ ఇంకెవరైనా కట్టను ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఫీట్లు హైట్ లేపడం వల్ల ఆ తూములు కింద ఇండ్లైనప్పుడు తూములు నీళ్ళు వదలడం వల్ల ఇది ఫుల్ అయిపోయింది సార్.
అదే యాక్చువల్గా మనం దీని మీద వీడియో చేసినప్పుడు కూడా స్థానికులు కూడా ఏం చెప్పారు మనతోనంటే, ఆ నాలుగు తూములు బ్లాక్ చేసేసారు, తర్వాత ఆ మత్తడి దునికే ఏరియాని కూడా బ్లాక్ చేసేసారు, దానివల్ల బ్యాక్ వస్తుంది వాటర్ అంతా, ప్రైవేట్ స్థలాలు పోతుంది అంటున్నారు.
అవును, వాస్తవం అది, వాస్తవం. అవును అవును అవును
అట్లా మీకు తెలిసిన చరిత్ర మీరు చెప్పండి, అంటే నిజమేనా అది?
వంద శాతం నేను చెప్పగలను సార్. ఇప్పుడు నాకు తెలిసిన కాడికి ఇరిగేషన్ వాళ్ళు కానీ, తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అయితే క్లారిటీగా ఉన్నారు సార్ వాళ్ళు. వాళ్ళ ఒత్తిడో వాళ్ళ బాధనో నేను విన్న కాడికి ఫాక్స్ సాగర్ ఏదైతే ఉందో ఒక రెండు తూములు నీళ్ళు ఎక్కువైతున్నాయని ఇప్పిన పాపానికి వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నిజంగా వాళ్ళకు hydra కి ఎన్ని పవర్స్ ఇచ్చిండ్రో ఇరిగేషన్ వాళ్ళకి అన్ని పవర్స్ మీరు ఇస్తే ఈ చెరువును చాలా క్లియర్ చేసి వాళ్ళు అప్పచెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఇప్పుడు రకరకాల ఒత్తిళ్ళు, రకరకాల సమస్యలు, అందులో నీకేంది నాకేంది అన్నీ వేస్ట్ మాటలు సార్ ఇవన్నీ. అది కాలమన్న సమానం చెప్పాలి, లేదా గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టేసి దీని మీద నిజంగా తను ఒకవేళ ఆయనకున్న బిజీ షెడ్యూల్లో ఒక్క అరగంట దీని గురించి ఆలోచన చేస్తే అందరి సమస్యలు పరిష్కారం అవుతాయి. మేము ఇంకా ఈరోజు ఎందుకు స్వాగతిస్తున్నామంటే hydra వాళ్లకు కమిషనర్ కృతజ్ఞతలు, రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞతలు. మాకు
అంటే నేను ఏం ఏం చెప్తున్నా అంటే, ఇవాళ hydra అధికారులు వచ్చారు కదా, ఈ hydra అధికారుల స్పందన ఏదైతే ఉందో అది ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్లాట్స్ యజమానులకి ఏదైనా ఉపయోగకరంగా ఉంటుందా?
వంద శాతం వంద వంద శాతం hydra అధికారుల పుణ్యంతో కమిషనర్ గారి చొరవ చూపినందుకు one ninety three, one ninety four, three twenty survey number ఇరవై నాలుగు ఎకరాల లేఅవుట్ వాళ్ళకు కొంత న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాము. ఈ పక్కనున్న సర్వే నంబర్లు three twenty four, three twenty nine ఇది రాంభూపాల్ రెడ్డి రమేష్ గారు కొనడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు ఏంటంటే ఆ నీళ్లు పెరిగినందుకు ఈ ప్లాట్లు ఈ స్థలం మాది అని గత ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు అదే గొడవలతో ఉన్నారు. దేవుడి దయ వల్ల ఇవాళ వాళ్ళ అధికారులు hydra నుంచి ఒక సిఏ గారు, లోకల్ నుంచి ఒక సిఏ గారు, రెవెన్యూ నుంచి సర్వే వాళ్ళు వచ్చి ప్రస్తుతానికైతే పాయింట్లు అంటే సర్వేకి సంబంధించిన అద్దుబందుల పాయింట్లు తీసుకున్నారు. ఒక వన్ వీక్ తర్వాత వచ్చి ఫిక్స్ చేస్తామని జరిగింది, చెప్పడం జరిగింది. మేము కూడా చాలా సంతోషపడుతున్నాం, ప్లాట్లలో కూడా న్యాయం జరుగుతుంది. ప్లస్ మాకు కూడా ఏదైనా ఫెన్సింగో ఏదో వేసుకొని ఇంత ఏదో తోటనో అదేదో వేసుకుంటందుకు మాకు ఏ సమస్య ఉండదని మేము కూడా దేవుని కోరుకుంటున్నాం, అధికారులను కోరుతున్నాం, ముఖ్యమంత్రిని కోరుతున్నాం. ఆ పెద్ద చెరువు విషయంలో అంటే ముఖ్యమంత్రి చొరవ చూపితే దీని సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుంది.
అంటే ఏదైతే ఇక్కడ మీరు మొదటి నుంచి ఉంటున్నారో ఈ స్థలాలకు సంబంధించిన వ్యక్తిగా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం అంటే ఒక్కొక్క బాధితుడితో మాట్లాడితే వాళ్ళందరూ కన్ కన్నీరు పర్యంతమవుతున్నారు, కన్నీటి పర్యంతమవుతున్నారు.
వంద శాతం ఎస్ సార్.
మా మేము ఏమన్నా అర్జెంట్ ఉండి ఏమన్నా ఆపతో సంపద వస్తే, ఏమన్నా అర్ధరాత్రి ఏమన్నా హాస్పిటల్లో కూడా ఏమన్నా అర్జెంట్ అవసరం వస్తే, పైసలు అవసరం పడితే, మాకు ఒక భూమి ఉన్నది, ఓ జాగు ఉన్నది, ఓ ఇల్లు ఉన్నది, అపార్ట్మెంట్ ఉన్నది, అమ్ముకొని అయినా మేము దానిలోకి ఇలా బాధలకి ఇలా బయటపడతామనే ధైర్యం లేకుండా అయిపోయింది మా పరిస్థితి. మా అసెట్ వాల్యూ జీరో అయిపోయింది, మేము జీరో అయిపోయినాం అని చెప్పేసి అని వాళ్ళు ఏడుస్తూ కూడా మన Politikos Media దగ్గరికి రావడం జరిగింది. అసే ఇప్పుడు మీరు అంటే ఇక్కడ మొదటి నుంచి ఈ సమస్యను మీరు ఎరిగిన వ్యక్తిగా, తెలిసిన వ్యక్తిగా, ఇదంతా మీకు ఎరికైన వ్యక్తిగా, మీరు ఈ సమస్య సాల్వ్ అవ్వాలి అంటే సీఎం రేవంత్ రెడ్డి కానీ లేకపోతే hydra కమిషనర్ రంగనాథ్ కానీ, అంటే ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో దీన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే సమస్య సాల్వ్ కాదు. సో వాళ్ళు ఒకవేళ ముందుకు తీసుకెళ్ళాలంటే మీరు ఒకవేళ ఏం సజెస్ట్ చేయగలుగుతారు? ఎట్లయితే ఈ సమస్య సాల్వ్ అయ్యే ఛాన్స్ ఉండి ఈ ఏరియా ప్రజలకు న్యాయం దక్కే అవకాశం ఉంది?
సార్, దేవుడి దయతోటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడైతే మూసి ప్రక్షాళనని ఎంతో డబ్బులు తీసుకొచ్చో క్లియర్ చేసో వాళ్ళకి ఏదో డబుల్ బెడ్రూమ్ ఏమో అంటున్నప్పుడు ఇక్కడ ఎఫ్టీఎల్ లే లేకున్నా పట్టా పొలం మునిగినందుకు ఆ రైతుకు కానీ ఆ ప్లాట్ ఓనర్లకు కానీ ఎంత బాధ ఉంటుందంటే, పక్కన ముప్పై కోట్లు పోతుంది, మాదొక రూపాయి రాకుండా అయిపోయింది కదా, కనీసం గవర్నమెంట్ వాల్యూ ఏడున్నర ఎనిమిది కోట్లు ఉంది, ఒక మూడింతలో రెండింతలో ఆ పట్టేదారులకు ఒకవేళ అమ్మని రైతులు ఉంటే వాళ్ళకు డబ్బులు ఇచ్చి అది గవర్నమెంట్ కొనేసి ఇప్పుడున్న ప్లాట్లందరికీ ఇప్పుడు గవర్నమెంట్ వాల్యూ ప్రకారము కొద్దిగా అటో ఇటో చేసి ఎవ్వరి ప్లాట్లైనా అంత తింపి తింపి కొడితే ఒక పదివేల కోట్ల బడ్జెట్ కూడా కాదనుకుంటా, ఐదు వేలు కూడా కాదనుకుంటా, చక్కగా కొనేసి శాశ్వతంగా రేవంత్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోతారు. అమీన్పూర్ ప్లాట్లకు కానీ పట్టేదారులకు కానీ న్యాయం చేసిన చరిత్రలో నిలిచిపోతాడు. అంతవరకు నేను అంతకుమించి మనం ఏం చెప్పడు, చెరువు ఖాళీ చేయమని చెప్పడానికి వంద సమస్యలు, కింద మొత్తం ఫుల్ఫిల్ అయిపోయినాయి, కాలువలన్నీ జమ అయిపోయినాయి. ఇక్కడ నుంచి బంధం చెరువు, బంధం నుంచి కుమ్మరికుంట, కుమ్మరికుంట నుంచి నక్కబాగులు కలవాలి. ఏది
అంటే చెరువు చరిత్ర అంటే అంటే ఇక్కడ నుంచి గొలుసు కట్టు చెరువులు ఉంటుంటాయి అంటారు కదా, ఈ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి చెరువులు చెప్పండి?
అవును, మూడు ఉన్నాయి ఇక్కడ. బాచుపల్లి, ఆ తర్వాత బాచుపల్లి పైన ఉన్నటువంటి కాచిప ఏమంటారు మల్లంపేట, ఇక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చేది, అక్కడ నుంచి వచ్చేసి ఈ Ameenpur Cheruvu నుంచి బందకము, బందకం నుంచి కుమ్మరికుంట, కుమ్మరి నక్కవాగేగా, ఇంకా వేరే గొలుసు కట్టులు ఏం లేవు.
అంటే ఇక్కడ నుంచి నీళ్ళు ఎక్కడికి పోయేటి?
కింద ఒకటి అదిత్రి లోపల ఒక చిన్న చేప ఒక కుంటలాగా ఉండే, అది ఉండే వాస్తవమే. అది వచ్చి నీళ్లు నిండేది, మళ్ళీ అది అంతలో అది కాలువలు వెళ్ళిపోయేది. చాలా కాలువలు ఉండే చిన్నప్పుడు అన్ని వరి పొలాలే కదా, ఖచ్చితంగా కాలువలు ఉన్నాయి. సరే, ఎవరు ఎంక్రోచ్మెంట్ చేసింది నేను అనలేను, కానీ ప్రజలు పెరిగిండ్రు, మన హైదరాబాద్కు మంచి డిమాండ్ ఉన్నందుకు ఏదో రకరకాల స్టేట్లలో వచ్చి నిలవడం వల్ల ఈ ఊరు పెరిగినందుకు ఈ సమస్య. కానీ ఊరు పెరగకపోతే సమస్య ఉంటుంది. ఊరు పెరిగినందుకు కూడా వాళ్ళు ఒక మంచి దృక్పథము, మంచి మానవతా దృష్టితో ఆలోచన చేసి గవర్నమెంట్ తలుసుకుంటే ఎంతసేపు సార్, వీళ్ళందరికీ న్యాయం చేస్తే అందరూ సంతోషపడతారు. ఇప్పుడు ఈ భూమి ఉంది, రాంభూపాల్ రెడ్డి కానీ రమేష్ కానీ, ఇది పదిన్నర ఎకరాలు ఎఫ్టీఎల్ అని బఫర్ జోన్ అని రెండు వేల ఎనిమిదిలో బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ఫిక్స్ అయింది, పదిహేడులో కూడా ఫిక్స్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త పాయింట్ ఇప్పుడు దీన్ని చూసి పెట్టేస్తే ఎన్నిసార్లు ఫిక్స్ చేసుకోవాలి అనుకుందాం. ఒకవేళ ఈ రోజు ఫిక్స్ చేసినా ఒక వంద గజాలు మిగిలిన ఇంకా అదృష్టం బాగాలేకుండా ధనమని ఒకవేళ ఇంకో కట్ట ప బయోడైవర్షన్ రెండు అడుగులు పెంచితే మళ్ళీ ఇవన్నీ నీళ్ళు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఆ చరిత్ర మర్చిపోయి దీని గురించి ఇరవై నాలుగు గంటలు ఆలోచన చేస్తే వంద శాతం ప్రజలకు నష్టమే జరుగుతుంది. ప్రతి మనిషి భూమి గురించే పోరాడతాడు, భూమి గురించే బతుకుతాడు, భూమి గురించే తొంభై డెబ్బై శాతం వ్యవసాయకు సంబంధించిన మన దేశం కాబట్టి ఇలా అదృష్టం కొంతమందికే దక్కిండొచ్చు. అమీన్పూర్లో అందరికీ ఏం దక్కలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా అన్యాయం అయిపోయిండ్రుగా. దీని గురించి సరే ఆ రోజు లేఅవుట్ చేసిన ఒక ప్లాట్ ఒకటి అన్యాయం అయిపోయిండుగా. ఓ బిడ్డ పెండ్లు ఉంటుంది, ఇంకేదో అవసరం ఉంటుంది, ఎవరికి అమ్ముకోవాలి? కనీసముగా కనిపిస్తుందని కూడా లేదు కదా. కనీసము నలభై యాభై అడుగుల నీళ్ళు వస్తే పోనీ దీనికి ఏమన్నా నిజమైన వాటర్ ఏమొస్తలేదే క్యాచ్మెంట్. అన్ని కంపెనీలకు లిస్ట్ మొత్తం ఇస్తా, ఏమేమి కంపెనీలు, కెమికల్ కంపెనీలు ఉన్నాయా, డ్రైనేజ్ ఉందా, సివరేజ్ ఉందా, అన్నీ మన దగ్గర లిస్ట్ ఉన్నది. కాలువలతో సహా కంపెనీల పేర్లు కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తా. ఏది చేసినా ఎవరు తీసుకోవాలి న్యాయం? ఒక మనిషికి ఒక రోజు ఇరవై నాలుగు గంటలే ఉంటుంది మనకు. మా కమిషనర్ మన ఆయన రేవంత్ రెడ్డి గారు కానీ రంగనాథ్ గారు కానీ దేవుడి దయతోటి ఆయనకు ఒక వంద గంటలు అయితే మేల్కోలేడుగా. కోటి సమస్యల మధ్యలో ఆయన ఎక్కడైనా పరిష్కారం చేస్తాడు. ఎవరు మాట వినాలి? దీనికి సింపుల్గా ఏంటంటే కొన్నాళ్ళు ఆపైనా, ఒక్క నా వ్యక్తిగత అభిప్రాయం, కొన్నాళ్ళు ఆపి కొన్ని కొన్ని చెరువుల సమస్యలు ఉన్నప్పుడు దాన్ని బ్లాక్ లిస్ట్ పెట్టి చుట్టుముట్టి ఏ డిస్టర్బ్ చేయకుండా ముందు దీని మీద ఫుల్ ఎక్సైజ్ చేయాలి. లోకల్లో రెవెన్యూలను ఇంకెవరినో పెట్టుకుంటే వాళ్ళు ఏదైనా తారుమారు చేస్తారంటే ఏదో మహబూబ్ నగర్ నుంచో లేకుంటే మనం ఏమంటారు ఆదిలాబాద్ నుంచో ఎక్స్పర్ట్స్, జెన్యున్ ఉన్న పర్సన్స్, రెవెన్యూ వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని తెచ్చి దీంతో ఒకటి క్లారిటీ తెస్తే మొత్తం సమస్య పరిష్కారం అవుతుంది. అంతవరకు చెప్పగలుగుతా.
ఇది చెరువుకు సంబంధించిన డాక్యుమెంట్ ఏదో మీ దగ్గర ఉంది, ఒకసారి చూపించండి. ఇదంతా ఏంటి అసలు?
సార్ ఇవన్నీ తరి పొలాలు, ఓకేనా?
ఇది మొత్తం కలిపి మొత్తం క్లియర్గా చెప్పండి. మొత్తం చెరువు విస్తీర్ణం
ఇగో చెరువు ఒక్కటి ఇగో నైంటీ త్రీ ఎకర్స్ సార్ ఇది. ఈ చెరువు ఇదంతా నాలుగు వందల యాభై ఎకరాలు పట్ట. శిఖం మాత్రం నాకు తెలిసి ఇగో గిట్ల ఒక ముప్పై ఎకరాలే ఉంటుంది అంతే. ఈ ముప్పై ఎకరాలే. ఇప్పుడు ఇదంతా అయిపోయింది. ఇవన్నీ పట్ట పొలాలే. Two thousand four, two thousand one, ninety nine, ninety eight, నైంటీలో అసలు ఇందులో కూడా వ్యవసాయం చేసుకుందరు. చెరువు ఎండిపోయేది, టోటల్ చెరువు ఎండిపోయేది. ఇప్పుడు కర్మ ఏంటంటే ఈ కట్ట పెంచడము, తూములు బంద్ చేయడం వల్ల ఈ చెరువు ఇప్పుడు ఇక్కడ నుంచి రకరకాల drainage twenty four by seven ఎన్ని ఇండ్లు ఉన్నాయో ప్రతి ఇంట్లోకించి మినిమం వెయ్యి వెయ్యి లీటర్లు వాడినా కానీ అన్ని వెయ్యి లీటర్లు క్యాలిక్యులేషన్ చేస్తే అన్ని ఇళ్ళకే వస్తున్నాయి రోజు. అవుట్ఫ్లో లేదు, ఇన్ఫ్లో బా చాలా ఉంది సార్. మన బ్యా మన అదృష్టమో దురదృష్టమో మొన్న ఖమ్మంలో పడ్డట్టు ఒక ఫార్టీ సెంటీమీటర్స్ వన్ డేలో వర్షం పడితే కట్ట వంద శాతం తెగిపోతుంది. అవుట్ఫ్లో లేదు, ఎన్ని తూములతోటి పోలేదు. కట్ట ఏదన్నా అవుట్ఫ్లో ఎక్కడన్నా చిన్న కొయ్య పడ్డదా కింద కనీసం ఎంతమందికి ఎంత ప్రమాదం మీరు ఊహించుకోండి. దీని మీద ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి చెరువు. దీన్ని మనం ఇంత ఈజీగా ఈ ప్లాట్ల గురించి వీళ్ళ గురించి అని చెప్పి మేము ఏదో చెప్తున్నాం తప్పనొద్దు సార్. మీరు ప్రకృతిని కాపాడాలనుకున్నా ప్రజల్ని కాపాడాలంటే ఇంతమంది లైఫ్ మొత్తం చాలా డేంజర్ అవుతాయి. ఈ కాలువ భయంకరమైన చెరువు సార్. ఇప్పుడు ఎంత ఎన్ని ఎన్ని నీళ్ళు ఉన్నాయి మీకు కూడా ఐడియా ఉంది.
హ్మ్.
దీని మీద ఐదు వంతుల నీళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఒకవేళ ఫార్టీ సెంటీమీటర్ అంటే ఇక్కడ నుంచి ఇన్ఫ్లోను ఎట్లా తీద్దాం బయటికి?
హ్మ్.
గండి కొడతామా?
కింద వాటర్ పోతాయి కదా!
గండి కొడితే నీకు ఇన్ని కొంపలు వరి దేవుడు కాదు, ప్రాణాలు పోతాయి సార్.
మునిగిపోతాయి. మునిగిపోతాయి. అవన్నీ మునిగిపోతాయి. హ్మ్.
మీరు గుర్తుంచుకోండి.
హ్మ్.
కా నీరు ఎంత ఎంత డేంజర్ ప్రవహిస్తుంది మీకు తెలియదు.
అవును. మునిగిపోతాయి అంతా కూడా మునిగిపోతాయి.
మన దగ్గర సెవెంటీనే హయ్యెస్ట్ వర్షం.
హ్మ్.
ఒకవేళ మన కర్మ బాగాలేదు ఫార్టీ వస్తే దీనికి చాలా ప్రమాదం ఉంది.
హ్మ్.
దీని గురించి నేనంటే ఒకటి సార్, సరే చెరువు తగ్గిస్తారా, ఒకవేళ తగ్గించకున్నా కనీసం చక్కటి కాలువలు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు లేవల్ తగ్గించుకొని ఫ్లో బయట చేస్తే ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం పడ్డా ఎంత వస్తుంది, మనం ఆల్రెడీ ఎంత ట్యాంక్ ఖాళీ ఉంచాలి, అదే ఆలోచనలు ఉండాలి వాళ్ళు.
ఫ్లో పోయేటట్టు. అవుట్‌ఫ్లో. హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరు చెప్తున్నది ఏంటంటే కంప్లీట్‌గా చెరువు పరిధి ఇంతవరకే చెరువు పరిధి ఉంది.
అంతే అంతే అంతే
కానీ ఈ చెరువు పరిధి ఉంటే ఇంతవరకు ఉండాలా. ఇప్పుడు ఇదంతా కూడా వాటర్ నిండిపోయింది.
మొత్తం
సో, ఈ నిండిపోయిందంతా కూడా ప్రైవేట్ స్థలాలు ఇవన్నీ.
ఎస్ ప్రైవేట్ పట్టా పొలాలు, పట్టా పొల పట్టా పొల పట్టా పొల ఎస్ ఎస్ ఎస్
ఇవన్నీ ప్రైవేట్ స్థలాలు. మొత్తం ప్ర ప- పట్టా పొలాలు, పట్టా భూములు, పట్టా జాగాలు ఇవన్నీ. సో, ఇప్పుడు దీంట్లో ఎవరు కట్టుకోవడానికి లేదు, ఏం ఉండడానికి లేదు.
ఏం చేయలేరు.
అంటే ఇవన్నీ కూడా ఈ చెరువు లోపల బ్లాక్ అయిపోయినాయి.
ఎస్ ఏం చేయలేరు వాళ్ళు.
అంటే వాళ్ళు అమ్ముకోవడానికి లేదు, ఏం చేయడానికి లేదు.
ఏం
ఇప్పుడు మీ మీరు అందరు కలిసి ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు, న్యాయం డిమాండ్ చేస్తున్నారు.
అవును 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 అందరు కలిసి న్యాయంగా డిమాండ్ చేయాలి.
ఓకే.
వాళ్ళు భూమి మీద బతికినందుకు వాళ్ళు పెద్దలు ఇచ్చిందో వాళ్ళు కొన్నదో వాళ్ళకి ఎంతో కొంత ఆశ ఉంటుందిగా.
హ్మ్.
దేవుడి దయతోటి మా రేవంత్ రెడ్డి గారి దగ్గర ఏదైనా చేసే దమ్ము ధైర్యం ఉన్నాడు కాబట్టి వీళ్ళకి కొంత పెద్ద ఎక్సైజ్గా మూసీ నదిలో వన్ వన్ ఫోర్త్ పెట్టినా వీళ్ళందరి దగ్గర డబ్బులు ఇచ్చి డాక్యుమెంట్ గవర్నమెంట్ పేరు మీద చేపిస్తే సమస్యనే పరిష్కారం.
హ్మ్.
అయినా ఇది ఒక్కటే కాదు ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్.
కిందకి నీళ్ళు పోవుడు, నీళ్ళు బ- నీళ్ళు బయటకు అవుట్ ఫ్లో అనేది ఉండదు.
అది లేకపోతే ఇదంతా ఖరీదు చేసుకొని నిమ్మలంగా ఉంటా అంటే ఏదైనా కట్ట పెరుగు ఓవర్ఫ్లో వస్తే మాత్రం ప్రాణాలు పోయేది గ్యారంటీ. వంద పోతాయా, వెయ్యి పోతాయా, యాభై, ఇవి తరిపోలాలు.
హ్మ్. సో, మొత్తంగా ఇక్కడ పరిస్థితి ఇట్లుంది. ఏదైతే మనం డాక్యుమెంట్లా చూపిస్తున్నామో ఈ ఈ ఏరియా వరకే ఈ చెరువు విస్తీర్ణం ఉండేది. తొంభై మూడు ఎకరాల పదిహేను గుంటలు ఉండేది. అందులో శిఖం భూమి కలిపితే అది ఫుల్ ట్యాంక్ లెవెల్ వరకు తీసుకుంటే అంతా నూట పదిహేను ఎకరాల వరకే ఉండేది. కానీ ఇప్పుడు ఈ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఎకరాల మధ్యలో మొత్తం చెరువు విస్తీర్ణం పెరిగింది అంటున్నారు వీళ్ళంతా ఇక్కడ స్థానికులు. అయితే ఇప్పుడు ఏదైతే ఈ చెరువు ఒరిజినల్ ఏరియా ఉందో ఆ ఏరియా వరకే కాకుండా పూర్తి స్థాయిలో వాటర్ రావడం వల్ల ఈ కిందికి నీళ్లు పోవడానికి ఫ్లో అవుట్ ఫ్లో అనేది లేదు. ఓన్లీ ఇన్ఫ్లో ఉండడం వల్ల ఈ చుట్టూ ఉన్న పరిశ్రమల నుంచి వాటర్ రావడం వల్ల ఈ ఇన్ఫ్లో అనేది ఎక్కువ అయిపోయి అవుట్ఫ్లో లేక ఇన్ఫ్లో పెరిగి వెనకకు వస్తున్న స్థలాలకు మొత్తం వెనక స్థలాలన్నీ మునిగిపోతున్నాయని చెప్పి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా అంటే ఇప్పుడు మొన్న మన ఖమ్మంలో చూసినాం, ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో చూసినాం, బుడమేరు వాగు పొంగింది, అట్లనే ఖమ్మంలో మున్నేరు వాగు పొంగింది. అట్లా వాగులు గిట్ల వంకలు గిట్ల పొంగేంత వర్షం గిట్ల వస్తే ఈ ఈ ఈ చెరువు ఏదైతుందో, ఈ కట్ట ఏదైతుందో, ఈ కట్ట కూడా తెగిపోయి కిందున్న వాటర్ మొత్తం కిందికి వెళ్ళిపోయి కిందున్న ఆ ఇండ్లు కూడా కొట్టుకపోయి మనుషులు చచ్చిపోయే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉందని చెప్పని స్థానికులు చెప్తున్నారు. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే hydra కమిషనర్ రంగనాథ్ కావచ్చు, దీనిపై సీరియస్ దృష్టి పెట్టి, అంటే సమస్యలందు అమీన్పూర్ సమస్య వేరే అన్నట్టు ఉంది పరిస్థితి.
చాలా ఇంపార్టెంట్.
ఒరిజినల్ ఒరిజినల్గా వచ్చేసరికి మనం ఫీల్డ్ లెవెల్ చూస్తే సో అంటే అన్ని చెరువుల సమస్యలందు Ameenpur Cheruvu సమస్య వేరే అన్నట్టుంది.
ఎస్ ఎస్
అంటే చాలా ప్లేసులల్లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ను ఆనుకొని అక్రమ కట్టడాలు కట్టిన మాట వాస్తవం అయితే, ఇక్కడికి వచ్చి చూస్తే ఏంటంటే ప్రైవేట్ స్థలాలు మునిగిపోతున్నాయి ఈ ప్లేసులలో. ఇది ఇక్కడ మన స్థానికులు మనం ముందుకు తీసుకొస్తున్న, మన దృష్టికి తీసుకొస్తున్న విషయం. అంటే రేపు భవిష్యత్తులో ఇప్పుడు ఈ కట్ట ఇట్లనే ఉంటే, ఈ ఇన్ఫ్లో ఇట్లనే వస్తే రాబోయే రోజులల్లో ఈ వాటర్ ఇంకెంత పెరిగి ఇంకెంత వెనకకు నీళ్ళు వస్తాయి. అంటే ఇప్పుడు నాలుగు వందల యాభై ఎకరాలు ఉన్నది కాస్త తొమ్మిది వందల ఎకరాలు అవుతుంది, తొమ్మిది వందలు కాస్త పన్నెండు వందల ఎకరాలు అవుతుంది, పన్నెండు వందలు కాస్త పదిహేను వందల ఎకరాలు అవుతుంది.
తొమ్మిది వందలు.
సో దానివల్ల అంటే ఇది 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 ప్రకృతి వినాశనానికే లేకపోతే భవిష్యత్తు తరాల రక్షణకే అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి నెలకొంది. ఎలాగైనా కూడా ఈ వీళ్ళు ఏమని చెప్పి డిమాండ్ చేస్తున్నారంటే, ఈ చెరువు ఏదైతుందో ఇప్పుడు మా ప్రైవేట్ స్థలాలు మునిగిపోయినాయి. సో ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ఫలంగా ఏదైతే మేము అమ్ముకోవడానికి బయట కూడా అవకాశం లేదు కాబట్టి ఆ ఏదైతే దాంట్లో వేన ప్రైవేట్ స్థలాలు ఉన్నాయో, ఫ్లాట్లు ఉన్నాయో, ఆ వ్యవసాయ పొలాలు ఉన్నాయో దానికి ఒక ధర నిర్ణయించి ఎవరైతే మేము ఉన్నామో భూ యజమానులు మాకు అప్పచెప్తే ఆ డబ్బులు మాకు ఇస్తే ఒక ధర కట్టి మేము సేఫ్ సైడ్ అవుతాం. ఇప్పుడు దానిలో ఉండడం వల్ల మేము అమ్ముకోలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం, మా భూమి పలానా కాడ ఉంది అని కూడా ఆ చుట్టాలకు కానీ దోస్తులకు కానీ కూడా చూపించుకోలేకపోతున్నాం, మా భూమి చూద్దామంటే కూడా మాకు కనబడతలేదని చెప్పి వాళ్ళు అభిప్రాయాన్ని వెలిబుచ్చుతున్నారు. సో మొత్తంగా ఈ ఇష్యూ మీద కొంచెం సీరియస్గానే ఉంది ఇది. అంటే కంప్లీట్గా అన్ని చెరువుల పరిస్థితి వేరు, ఇక్కడ చెరువు పరిస్థితి వేరుగా మనకు క్లియర్ కనబడుతుంది. ఒకవేళ ఈ వాటర్ను అంటే వర్షాలు భారీ వర్షాలు పడి ఈ వాటర్ అవుట్ఫ్లో చేద్దామన్నా కూడా చుట్టూ మొత్తం ఇండ్లే, చుట్టూ మొత్తం వీధులే, ఈ గల్లీలే, ఈ గల్లీలోకి వెళ్ళి వాటర్ వదులుదామన్నా వదలని పరిస్థితి. అంటే మొత్తానికి అవుట్ఫ్లో అనేది లేదు. సో దీనికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది ఒకవేళ ప్రభుత్వం మా స్థలాలు కొన్నా కూడా, అంటే మా స్థలాలు ప్రభుత్వం ఒక ధర నిర్ణయించుకున్నా కూడా ఈ నీళ్లను బయటకు పంపించే ప్రయత్నం చేయకపోతే మాత్రం ఎప్పటికైనా ప్రమాదం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో ఈ దీనికి తూములు వేస్తారా, లేకపోతే గన్లు కొడతారా, లేకపోతే ఇంకొకటికి పైపులు వేసి చేస్తారా, కానీ ఎలాగైనా వేసి దీనికి ఒక ఒక శాశ్వత పరిష్కారం చూపిస్తే ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి కానీ చరిత్రలో నిలిచిపోతారని చెప్పేసి అని అంటున్నారు. ఇది ఇప్పటి సమస్య కాదు, కొన్ని దశాబ్దాలుగా ఈ సమస్యతో బాధపడుతున్నా అంటున్నారు. ఇప్పుడు ఏదైతే జీవ వైవిధ్య సరస్సు అంటున్నారో, జీవ వైవిధ్య చెరువుగా ప్రభుత్వం గుర్తించిందో, ఇప్పుడు ఆ పిట్టలు కానీ ఆ పక్షులు కానీ ఆ జంతువులు కానీ ఏమి ఇక్కడ రావట్లేదు. దానికి కారణం చుట్టూ ఉన్న పరిశ్రమల నుంచి వస్తున్న కెమికల్ వాటరు. ఆ కెమికల్ వాటర్ వచ్చి నిండడం వల్ల ఇక్కడ లోకల్ లోపల ఉన్న ఆ చేప పిల్లలు కూడా చచ్చిపోతున్నాయి. ఆ చేప పిల్లలను ఒకవేళ తిన్నా కూడా అవి కూడా ఆరోగ్యానికి ప్రమాదకరం అని చెప్పేసి అని ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. సో మొత్తానికైతే దీని ఇది ఒక్క డిపార్ట్మెంట్తోనే ముడిపడున్న సమస్య కాదు. దీనికి పర్యావరణవేత్తలు, ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అటు రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇటు గ్రామ పంచాయతీ వ్యవస్థ, అటు హెచ్ఎండిఏ, అటు జిహెచ్ఎంసి, ఇవన్నీ వ్యవస్థలు కూడా కంబైన్డ్గా కలిసి చేయాల్సిన ఆపరేషన్ ఇది. అంటే ఫీల్డ్ లెవెల్లో చూస్తే అట్లుంది పరిస్థితి. సో మొత్తాన్ని కూడా వాళ్ళు అదే డిమాండ్ చేస్తున్నారు Politikos Media ద్వారా, ఎలాగైనా కూడా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించండి, లేదంటే భవిష్యత్ తరాలు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంది. భవిష్యత్ తరాలకు ఈ ఏరియా కూడా చూద్దామంటే కూడా కాన కానరాని పరిస్థితి రావచ్చు. ఇట్లాగే ఊరుకుంటే ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇట్లాగే ఉంటే వాటర్ ఫ్లో పెరిగి బయటకు అవుట్ఫ్లో లేకపోవడం వల్ల ఇన్ఫ్లో మాత్రమే ఉండడం వల్ల మొత్తం వాటర్ లెవెల్ పెరిగి ఈ ఊరుకు ఊరు కూడా మునిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పని వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది పరిస్థితి. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి కానీ లేకపోతే hydra కమిషనర్ రంగనాథ్ కానీ ఎట్లా స్పందిస్తారో అనేది వేచి చూద్దాం. మీరు నిరంతరం అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి Politikos Media. నేను మీ Rajamahendra.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.